ఆరుగాలం కష్టించి పంట పండించే అన్నదాతపై కాలం కన్నెర్ర చేసింది. అకాల వర్షాలు చేతికొచ్చిన పంటలను నేలరాల్చాయి. ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్లోని పలు మండలాల్లో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురిశాయి. దీంతో పండిన పంట మొత్తం కళ్లెదుటే నేలరాలిపోయిందని రైతులు ఆవేదన చెందుతున్నారు. పంట దిగుబడి కోసం లక్షల రూపాయలు వెచ్చించామని వాపోతున్నారు. అకాల వర్షాలతో పంటలు నష్టపోయి దిగుబడి తగ్గి తెచ్చిన అప్పులు తీర్చుకోలేని పరిస్థితి నెలకొందని రైతులంటున్నారు. ప్రభుత్వం పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
6 ఎకరాల పత్తి పంట వేసుకున్నాం. దానికి మందులకు ఫర్టిలైజర్ ఖాతాలు పెట్టి తెచ్చినాం. అందువలన ఇప్పుడు అక్కడ అప్పులు ఎక్కువ అవుతున్నాయి. ఇక్కడ పొలంలో వరి నేల కొరిగింది, పత్తి మొత్తం తడిసి నల్లగా అవుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దీన్ని పరిశీలనకు తీసుకొని పంట నష్ట పరిహారంగా ఏమన్నా రైతులకు, లేకపోతే మందు తాగే పరిస్థితికి వస్తుంది. కాబట్టి రైతులకు పంట నష్ట పరిహారం ఇవ్వవలసిందిగా కోరుచున్నాము.
వర్షాల కారణంగా పత్తులు పెట్టుబడి కూడా వెళ్ళేటట్టు లేదు, అప్పుల పాలు అయ్యేటట్టున్నాం. అప్పులు తెచ్చి లక్షలు లక్షలు తెచ్చి పెట్టుబడి పెట్టి చేనులలో పెట్టి వర్షాల పాలు అవుతున్నాయి. ఇక మాకు ఏమైనా నష్టపరిహారం ఇస్తారేమో అని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. గింజల కానుంచి అప్పులు తెచ్చి పెట్టుకున్నాం. ఇప్పుడు ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోకుంటే మాకు రైతులకు బతుకు దేరు కూడా లేదు. పత్తి మొత్తం నాశనం అవుతుంది వర్షంతో. మాకు అప్పులు పెరుగుతున్నాయి, ఆడ వడ్డీలు పెరుగుతున్నాయి. పత్తి గింజల కంచెలు పెట్టుకుంటూనే వస్తున్నాం. ఇక మాకు ప్రభుత్వం గిట్ట ఆదుకునేటట్టు చేయాలని కోరుకుంటున్నాము.